హలో,
సార్ నమస్కారం అండి, నా పేరు లావణ్య, నేను పార్టీ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నా అండి.
చెప్పండి చెప్పండి.
సార్ నేను మాట్లాడింది ఎస్ఆర్ ఎస్ఆర్ గారి కుటుంబ సభ్యులేనండి మీరు?
అవునండి.
ఓకే అండి. సార్ మరి మీకు నిరుద్యోగ భృతి వస్తుంది కదండి, దాని గురించి అంటే సార్ ప్రభుత్వం నుంచి అండి నిరుద్యోగ భృతి వస్తుందండి?
ఆ, ఆ, వస్తుందండి,
ఓకే అండి, మీకు నిరుద్యోగ భృతి వస్తుంది కదండి, దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకునేందుకు ఫోన్ చేస్తున్నానండి.
వస్తుందండి. ఆ, చెప్పండి.
రెండు నిమిషాలు దాని గురించి మాట్లాడేందుకు టైం ఉందా అండి?
ఆ, ఉందండి మేడం, అడగండి.
సార్ మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు నిరుద్యోగుల భృతి నాలుగు నెలల నుంచి ఇస్తున్నారు కదండి, మీకు ఎప్పటి నుంచి అందుతుందండి?
అవునండి. నాలుగు నెలల నుంచి ఇస్తున్నారండి మీరు అంటున్నారు, మళ్ళీ ఎప్పటి నుంచి అన్నారు ఏంటండి?
అంటే సార్ మీకు ఎప్పటి నుండి అందుతుందండి?
ఆ, నాలుగు నెలల నుంచి అంటుందండి.
ఓకే అండి. సార్ ఎటువంటి ఆటంకం లేకుండా నిరుద్యోగ భృతి మీ చేతికి వస్తుందండి?
ఆ, అదే ఎవ్రీ మంత్ వెళ్ళి తంబేస్తుంటే వస్తుందండి.
ఓకే అండి. సరే మరి మీకు అంటే సార్ నిరుద్యోగుల ఉద్యోగం సాధించే వరకు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని chandrababu గారు నిరుద్యోగ భృతి రెండు ద్వారా రెండు వేల రూపాయల రూపాయలు ఇస్తున్నారని మీకు తెలుసు కదండి.
ఆయ్, ఆయ్, అవునండి.
ఓకే అండి. సార్ అదేవిధంగా అండి మీకు సంబంధించి నిరుద్యోగుల భృతి రాకముందు పోటీ పరీక్షలకు ట్యూషన్ చెప్పించుకోవడానికి, కాంపిటేటివ్ బుక్స్ మెటీరియల్ కొనడానికి, ఉద్యోగాలకు అప్లికేషన్ పంపించడానికి, తల్లిదండ్రులను అడగడానికి ఇబ్బంది పడేవారు.
ఆయ్, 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 ఆయ్.
మరి మీకు నిరుద్యోగ భృతి రాకముందు ఇటువంటి కష్టాలు అనేవి ఉండేవండి?
ఉండేయండి ఉండేయండి, ఇప్పుడు ఉన్నాయండి.
ఓకే అండి. ఓకే అండి.
ఆయ్,
సార్ మన రాష్ట్ర యువత తమ కలను సాకారం చేసుకోవాలని
ఆయ్, ఆయ్,
సాకారం అనేది చేసుకోవాలని, ప్రతిభ తగిన ఉద్యోగం పొందాలని, తల్లిదండ్రుల కష్టాలు తీర్చి గౌరవంగా బ్రతకాలని మన ముఖ్యమంత్రి గారు బలంగా నమ్ముతారండి.
ఆయ్, ఆ.
మరి మీరు కూడా బలంగా నమ్ముతారండి?
ఎలాగండి?
మన రాష్ట్ర యువత తమ కలలను సాకారం చేసుకోవాలని, ప్రతిభకి తగిన ఉద్యోగం పొందాలని, తల్లిదండ్రుల కష్టాలను తీర్చి గౌరవంగా బ్రతకాలని మన ముఖ్యమంత్రి గారు బలంగా నమ్ముతారండి.
ఆయ్, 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 ఆయ్.
అదే విధంగా మీరు కూడా నమ్ముతారండి, నమ్మరా అండి?
ఆ, నమ్ముతామండి నమ్ముతామండి.
ఒకండి. chandrababu లానే మీరు కూడా అండి మన కాళ్ళ మీద మనం నిలబడి ఎవరి మీద ఆధారపడకుండా సొంతగా బ్రతకాలని అనుకుంటున్నారండి లేదా అండి?
ఆయ్. అవునండి అవునండి అనుకుంటున్నామండి.
ఒకండి. నిరుద్యోగుల అవసరాలను తీర్చాలని మంచి మనసుతో ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు రెండు వేల రూపాయల భృతి ఇస్తున్నారు, అవునా కాదా అండి?
ఆయ్. అవునండి అవునండి.
ఒకండి. అయితే అండి chandrababu గారు నిరుద్యోగ భృతి ఇవ్వటం మొదలైన తర్వాత ఎంతో మంది కష్టాలు తీరాయి. ఉద్యోగాలకు అప్లై చేసే ప్రతిసారి ఎవరినో ఒకరిని అడగవలసిన అవసరం లేకుండా పోయింది.
ఉమ్.
నిరుద్యోగ భృతి తీసుకుంటున్నప్పటి నుంచి మీ బ్రతుకులో కూడా అటువంటి మార్పు ఏమైనా వచ్చిందండి?
ఆ, వెయ్యి రూపాయలు ఇచ్చేవారండి. మొన్న మొన్న నుంచి రెండు వేలు అన్నారు, ఇంతవరకు రెండు వేల రూపాయలు పడలేదు, వెయ్యి రూపాయలు పడింది.
సరే, మీది ఏ జిల్లా అండి?
తూర్పుగోదావరి జిల్లా.
తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకండి వెయ్యి రూపాయలు అండి. ఎందుకంటే సార్ ఎమ్మెల్సీ కోడ్ అనేది కూడా రావటం వల్ల అండి వాళ్ళకి వెయ్యి రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎమ్మెల్సీ కోడ్ రాని ప్రతి ఒక్కరికి రెండు వేలు అండి. ఎమ్మెల్సీ కోడ్ వచ్చిన ప్రతి ఒక్కరికి అండి వెయ్యి రూపాయలు అనేది కూడా ఇవ్వటం జరుగుతుందండి.
అంటే ఎమ్మెల్సీ కూడా ఎక్కడ రాలేదండి?
సార్ రాని ఆరు జిల్లాలు ఉన్నాయండి. కర్నూలు జిల్లా, కడప జిల్లా, ప్రకాశం జిల్లా,
అక్కడ రెండు వేలు ఇస్తున్నారండి.
కర్నూలు. అవునండి, ఆ జిల్లాలకండి రెండు వేల అనేది కూడా ఇవ్వటం జరుగుతుందండి.
అలాగేనండి.
ఓకే అండి సార్. అదేవిధంగా అండి నెలకు రెండు వేల రూపాయల భృతిని అందించి మనందరి అవసరాలు తీరుస్తున్న chandrababu గారు చేస్తున్న గొప్ప పని అండి కాదా అండి?
ఇప్పుడు వచ్చే నెల నుంచి రెండు వేలు ఇస్తారండి మాకు?
సార్
వచ్చే నెల నుంచి రెండు వేలు ఇస్తారండి?
అలా కాదండి, ఎన్నికల ఆమోదం అనేది తెలిపిన తర్వాత ఇవ్వటం జరుగుతుందండి రెండు వేలు అనేది కూడా. ఓకే అండి సార్. మనం మీకు సంబంధించండి ఆంధ్ర మొత్తం మీద మీలాగా కష్టపడుతున్న పన్నెండు లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇస్తున్నాం మన chandrababu నాయుడు గారిని చూసి మనందరం గర్వపడాలండి లేదా అండి?
పన్నెండు లక్షలు పన్నెండు లక్షల మందికి ఇస్తున్నారండి.
అవునండి.
ఓకే అండి.
ఓకే అండి సార్.
గర్వపడాలండి, గర్వపడాలి.
మరి కానీ ఇంత మంచి ముఖ్యమంత్రి యువనేస్తం పథకాన్ని ఇంకా బాగా చేయాలంటే ముఖ్యమంత్రికి మీరు ఏమైనా సలహా ఇస్తారండి
మేము ఇస్తే తీసుకుంటారండి?
సార్?
మేము ఇస్తే తీసుకుంటారండి సలహా?
అవునండి, మీరు ఏమైనా సలహా ఇవ్వగలరండి?
ప్రభుత్వం ఏర్పడే ఐదు సంవత్సరాలు అవుతుందండి.
ఓకండి,
మేనిఫెస్టోలో పెట్టాడండి ఈయన నిరుద్యోగ భృతి ఇస్తానని.
ఓకండి,
నాలుగు నెలల ముందు వచ్చి గుర్తొచ్చిందండి నిరుద్యోగ భృతి.
ఓకండి సార్.
ఈ నాలుగు సంవత్సరాలు ఏమైపోయాడండి?
మా ఓకండి
ఓకేండి,
సార్, మీకు సంబంధించండి మొదటి నుండి ఇస్తే బా
సంబంధించి కాదు, నేను అడిగిన సమాధానం చెప్పండి. ప్రభుత్వం ఏర్పడే ఐదు సంవత్సరాలు అవుతుంది కదా, ఐదు సంవత్సరాల్లో గుర్తురాని నిరుద్యోగులు ఎలక్షన్కి నాలుగు నెలల ముందు ఎలా గుర్తొచ్చారు?
అవునండి,
అది కూడా వెయ్యి రూపాయలు రెండు వందల కండిషన్లు పెట్టారు మళ్ళీ అప్లికేషన్ ఫిల్అప్ చేసుకోవడానికి. రెండు వందల కలెక్షన్ పెట్టి రెండు లక్షల మందికి కూడా మీరు సరిగ్గా నిరుద్యోగ భృతి ఇవ్వలేకపోతున్నారు. మళ్ళీ పైగా పన్నెండు లక్షల మందికి ఇస్తున్నారని చెప్తున్నారు. ఎలక్షన్ కూడా వచ్చిందని చెప్పేసి మాకు లక్ష వెయ్యి రూపాయలు ఇస్తున్నారు, బయట నియోజకవర్గాల వాటికి రెండు వేలు ఇస్తున్నారని చెప్తున్నారు.
అవునండి
అవునండి, మీకు తెలదా ఎప్పుడు చేస్తున్నారు నిరుద్యోగ భృతి?
తెలుసండి. మీరు చెప్పినాను కూడా అవునా.
మరి ఎన్ని వేలు ఇస్తానన్నారు నిరుద్యోగ భృతి?
నిరుద్యోగ భృతి అనేది సార్ ఎలక్షన్ కూడా ఎమ్మెల్సీ
నిరుద్యోగ భృతి అడిగిన సమాధానం చెప్పమ్మా. ఎన్ని వేలు ఇస్తానన్నారు చెప్పారు మాకు హామీలో, మేనిఫెస్టోలో?
రెండు వేలు అండి.
రెండు వేల
అవునండి
ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎన్ని వేలు ఇస్తానన్నారు? మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అవునా కదా? చెప్పండి.
సార్. నాకు తెలుసు అయితే సార్ మూడు వేలు కదండి, రెండు వేలు ఇస్తామన్నారండి.
అప్పుడు రెండు వేలు ఇస్తానన్నారు, రెండు వేలు ఇచ్చారా?
మరి ఇస్తున్నారు కదండి ఇప్పుడు
వెయ్యి రూపాయలు అనౌన్స్ చేశారు. అది కూడా ఎప్పుడు? నాలుగు సంవత్సరాల తర్వాత ఎలక్షన్ నాలుగు నెలల ముందు అనిపించింది, అంతేనా?
సార్. ఆయన అన్ని కూడా సార్ ఆయన చెప్పిన పథకాలన్నీ కూడా సార్ ఆయన తీర్చుకుంటారు సార్, వస్తున్నారు కాబట్టి సార్ ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుంది
ఎప్పుడండి ఎలక్షన్ ప్రభుత్వం అయిపోయింది అంటే ఇప్పుడు ఒకటి అంటే ఎలక్షన్ వస్తుంది కదా, ఇప్పుడు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు ఇవన్నీ మేము పథకాలు పెట్టామని మాకు.
అలా కాదండి సార్. ఇప్పుడు సార్ అన్ని కూడా అతను హామీ ఇచ్చినవి కూడా అన్ని కూడా అవ్వాలి కదా
ఇప్పుడు ఒకటండి, గవర్నమెంట్ టీచర్ పోస్టులు తీస్తున్నాను, తీసారు ఎంతవరకు? టెట్ ఎన్నిసార్లు పెట్టాడు?
సార్. రెండు సార్లు పెట్టారు కదండి టెట్.
రెండు సార్లు పెట్టారు. రెండు సార్లు టెట్ అవసరమా? రెండు సార్లు టెట్ అవసరం? ఒకసారి రాస్తే సరిపోతే టెట్. డిఎస్సి తీస్తున్నాడు, ఇప్పుడు తీసాడు డిఎస్సి.
ఓకే అండి,
అసలు మీ గవర్నమెంట్లో డిఎస్సి తీసాడు అసలు ఎంతవరకు? బీడీలు చేసేసి పిల్లలు ప్రెగ్నెంట్లతో ఉన్న వాళ్ళు డెలివరీ అయిపోయిన బాలింతరాలు వెళ్ళి కష్టపడి కార్లు కట్టించిన ఎగ్జామ్లు రాశారు. డిఎస్సి ఎందుకు తీయపోవాలి టెట్ పెట్టినాడు
ఓకే అండి,
అంటే మాకన్నా అమాయకుల కంటే ప్రజల కంటే తింకన్నాడు ఎవరు దొరకలేదు chandrababuకి. ఆడు ఆడు కొడుక్కిచ్చాడు జాబులు, ఆడు కొడుక్కిచ్చాడు జాబులు, మంత్రి పదవులు.
ఓకే అండి, సరే అండి సార్,
తెలుగు కూడా సరిగ్గా చదవడం రావచ్చు లోకేష్కి, కానీ తెలుగు చదవడం వచ్చే సరిగ్గా లోకేష్కి.
అండి సార్ క్షమించండి.
వర్ధంతికి జయంతికి తేడా తెలుసా లోకేష్కి?
సరే అండి సార్,
ఏ క్వాలిఫికేషన్ ఉందని చెప్పేసి మనోడికి ఎమ్మెల్సీ ఇచ్చి రెండు మంత్రి పదవులు ఇచ్చారు చెప్పమానండి.
సరే అండి సార్ క్షమించాలండి.
ఏ క్వాలిఫికేషన్ ఉందని ఇచ్చారు రెండు మంత్రి పదవులు? ఇంకా అర్హులు ఎవరు లేరా? క్యాబినెట్ chandrababu క్యాబినెట్లో అర్హులు లేరా ఎవరును? మా దళితులు లేరా chandrababu క్యాబినెట్ లో? మా దళితులు పనిచేయరా మంత్రి పదవులకి?
ఓకే అండి సార్, క్షమించాలండి మరి సార్.
మంత్రి జవహర్కి ఇచ్చారు ఎక్సైజ్ ఎక్సైజ్ మినిస్ట్రీ. ఎప్పుడు ఇచ్చారు? ఐదు సంవత్సరాల వరకు మద్యం షాపులు అన్నిటికి కాంట్రాక్టులు చేసేసి ఆడికి ఆయనకి ఎక్సైజ్ మినిస్టర్ ఇచ్చారు ఆయనకి. అంటే మాకన్నా తెంగనావుడికి ఎవరు దొరకలేదు దళితుల కంటే chandrababuకి. మళ్ళీ పైగా ఫోన్ చేసి chandrababu నాయుడు గొప్పడో కాదా, మంచోడో కాదా, ఈ తొక్కలో సూదంటే ఏంటి మీరు ఓటు అడగడం కోసం? ఇప్పుడు మీరు ఆయన ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు మీరు ఇలా ఫోన్ చేసి ఎందుకు చెప్తున్నారు? మీరు
సార్
ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కదా, ఓటర్ని మీరు ప్రేరేపించకూడదు కదా ఓట్లు వేసే విధంగా.
ఓకే అండి,
మీరు ఎందుకు ఫోన్ చేశారు? ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు మీరు?
పార్టీ కార్యాలయం నుంచి అండి.
ఏ పార్టీ? టీడీపీ గారి కార్యాలయం నుంచా?
అవునండి, తెలుగుదేశం పార్టీ అండి, విజయవాడ నుంచి అండి.
అమరావతి నుంచి చేస్తున్నారా? విజయవాడ నుంచి. మీ పేరేంటి?
సార్ నా పేరు లావణ్య అండి.
లావణ్య.
అవునండి
సరే, ఇప్పుడు పిఎస్కేలు కంప్లైంట్ ఇస్తాను. ఇప్పుడు నేను పిఎస్కేలు కంప్లైంట్ ఇస్తాను నేను. మీరు ఇచ్చిన వెయ్యి రూపాయల వృత్తికి నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇప్పుడు
సార్, అవి మీకు అందుతున్నాయా లేదా అనేసి తెలుసుకోవడానికి కాల్ చేస్తున్నామండి.
తెలుసుకోవడం కాల్ చేసిన వాళ్ళు నిరుద్యోగ వృత్తి అందుతుందా లేదని తెలిసి కాల్ చేసుకోవాలి. ఇన్ని వివరాలు ఏంటి మీరు? ఎప్పుడు నుంచి వస్తుందండి, ఆయన మంచోడే కదండి, మీకోసం ఇంత కష్టపడుతున్నాడండి, ఎంత ఉద్ధరింతున్నాడండి, మా chandrababu ఎంత పొడుగు అండి, ఇవన్నీ అవసరమా మాకు ఇక్కడ? మీరు అవసరమా మీరు మాకు ఇవన్నీ?
సార్
ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేసిందని నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఫోన్ పెట్టేయాల. ఎప్పటి నుంచి వస్తుందండి, ఎంత బాగా ఇస్తున్నారండి, మంచోడు కదండి, మీ సమస్యలు తీరిపోతున్నాయి కదండి, ఇవన్నీ అవసరమా? అంటే మమ్మల్ని ఓటర్ని ప్రభావితం చేయడాక మీరు?
నిమిషాలండి.
చెప్పండి, మీరు చెప్పండి. అసలు గవర్నమెంట్ అసలు ఎందుకు పనిచేసింది ఐదు సంవత్సరాలు చెప్పండి మీరు. కనీసం కొన్ని పోస్టులు తీయలేకపోయారు మీరు, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేకపోయారు మీరు. ఎందుకు ప్రభుత్వం? నా పేరు రాసుకోండి, నా కంప్లైంట్ రాసుకోండి. నేను ఇప్పుడు పిఎస్కి వెళ్ళినప్పుడు కంప్లైంట్ ఇస్తాను, మీడియా సమక్షంలో పెడతాను ఇప్పుడు కంప్లైంట్ నేను.
సరే అండి.
ఓకే,
సార్ మరి మీకు సంబంధించండి మీ యొక్క యువనేశ్వర సార్ మీకు బాగా అందుతుంది అనేది సార్ chandrababu గారు తెలియజేస్తామండి. ఒక విలువైన సమయాన్ని కేటాయించినందుకండి మరి ధన్యవాదాలండి. నమస్తే అండి.
అలాగే అలాగే, నమస్తే.